డిసిసి గారికి, కాబోయే ఎంపీ గారికి, మల్లయ్య సార్ గారికి, చంద్రబాబు సార్ గారికి, రావు ఎల్లారెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎవరైనా పేరు చెప్పకపోతే దయచేసి క్షమించాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ. ధన్యవాదాలు ఎంపీ సార్.
ఈరోజు మేడే సందర్భంగా మీరు ఘనంగా ఘనంగా ఘ- ఘనంగా మేడేని జరుపుకున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అంతే తమ్ముడు, నువ్వు ఇప్పుడు చేసి చెప్పినటువంటి సమస్యలుగా ఏవైతే చెప్పావో ఇవన్నీ ప్రతి ఇండస్ట్రీలో ఉంటాయి. ఐఎన్టీయూసీ మన కాంగ్రెస్ అనుబంధ విభాగం.
కార్మికులకి మేడే సందర్భంగా ప్రతి ఒక్కరికి కార్మికులకి అంతా ఐక్యతగా ఉండి వాళ్ళ సమస్యల కోసం పోరాడి అన్ని విధాలుగా సమకూర్చుకొని అందరికీ తో- చేదోడుగా తోదోడుగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఐఎన్టీయూసీ అనుబంధ సంస్థ కాబట్టి వాళ్ళందరికీ న్యాయం చేకూరే విధంగా పోరాడతామని, వాళ్ళ సమస్యలపైన ఏదైనా మేము ఉండి మాట్లాడి వాళ్ళను ముందు తీసుకెళ్తామని ఈరోజు మేడే అందరికీ మేడే శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు. Thank you.